పనిచేసే ప్రదేశాల్లో మహిళలపై లైంగిక వేధింపులను పూర్తిగా అరికట్టాలని, వేధించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బొండపల్లి ఎంపీడీఓ హరిహరరావు అన్నారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండల పరిషత్ సమావేశ భవనంలో మహిళలపై లైంగిక వేధింపులు చట్టం రెండు వేల పదమూడుపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. చట్టం విధి విధానాలను వివరించారు.
విజయనగరం జిల్లా బొండపల్లి మండల పరిషత్ సమావేశ భవనంలో ఎంపీడీఓ హరిహరరావు ఆధ్వర్యంలో పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల చట్టం రెండు వేల పదమూడుపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఐసీడీఎస్ గంటాడ మండల ప్రాజెక్టు అధికారి ఉమాభారతి చట్టం యొక్క విధి విధానాలను, కమిటీ సభ్యులు తీసుకోవాల్సిన చర్యలను వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులు జరగకుండా గ్రామ స్థాయిలో చర్యలు తీసుకోవాలన్నారు. గ్రామ స్థాయిలో పరిష్కారం కాని సమస్యలు మండల స్థాయిలో పరిష్కరించాలని తెలిపారు. మహిళలను లైంగిక వేధింపులకు గురి చేసిన వారికి కఠిన శిక్షలు తప్పవని హెచ్చరించారు. ఈ చట్టం క్రింద కేసు నమోదు చేయటమే కాకుండా కఠినంగా శిక్ష పడినప్పుడే వేధింపులు నిరోధించబడతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ ఉమాభారతి, తహసీల్దార్ హనుమంతరావు, A P M Sulochanadevi, A P O Krishnaveni, N G O Jhansirani, A O P R D Chella Sugunakar Rao తదితరులు పాల్గొన్నారు.